తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం ప్రకంపనలు రేపుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రాజకీయ దుమారానికి కూడా శ్రీకారం చుడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఏం జరుగుతుంది? భారతీయ జనతా పార్టీ ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఏం డిమాండ్ చేస్తుంది? గతంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఫోన్ కూడా ట్యాప్ అయింది, ఇప్పుడేం డిమాండ్ చేస్తుంది? ఎందుకు ఇందిరా పార్క్లో ఒకరోజు ధర్నా కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు? భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటి తెలుసుకుందాం. ఏంటి సార్, ఫోన్ ట్యాపింగ్ విషయంలో భారతీయ జనతా పార్టీ ఏం డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీని? ఎందుకు ఈ ధర్నా?
రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర ఇటీవల వెలుగులోకి వచ్చినటువంటి అనేక విషయాలు, గగుర్పాటు చెందే విషయాలు కూడా వచ్చినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఉదంతం పైన సమగ్ర దర్యాప్తు that CBI ద్వారా చేయాలనే డిమాండ్తో మరి ఇప్పటికే మా డెలిగేషన్ గవర్నర్ గారిని కూడా కలవటం జరిగింది. ఈరోజు ఒక ఉద్యమ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇది పెద్ద ఎత్తున ప్రభుత్వం కళ్ళు తెరిపించడం కొరకు ప్రజాస్వామ్య పద్ధతిలో ఇంత సీరియస్ ఇష్యూ, దేశ ప్రయోజనాలు ఉన్నాయి, వ్యక్తి ప్రయోజనాలు ఇందులో ఇనుమడింపజేసే కార్యక్రమం, ఒక రకంగా రాజ్యాంగ విలువల్ని తూట్లు పొడిచే పరిస్థితిలో ఎలాంటి మరి దుశ్చర్యలకు పాల్పడ్డ ఆనాటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కాబట్టి ఇంకా అనేక ఉదంతాలు వెలుగులో రావాల్సి ఉంది. సమాజంలో చాలా పద్ధతిగా హుందాగా నడుపుకునే జీవితాల్లో కూడా వాళ్ళు తొంగు చూసి ఇళ్లల్లో కూడా కెమెరాలు పెట్టుకొని ఇవన్నీ చేసే కార్యక్రమం ఇది క్షమించరాని నేరం కాబట్టి తీవ్రంగా దీన్ని పరిగణిస్తూ సమగ్ర దర్యాప్తు జరగాలంటే అది సిట్టింగ్ జడ్జి కానీ సిబిఐ ద్వారా జరగాల. తక్షణం దాని మీద చర్యలకి చట్టపరంగా ఉపకరించాలని ఆ రకమైన డిమాండ్తో బీజేపీ ముందుకొచ్చింది. కాబట్టి దీని యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఫోన్ ట్యాపింగ్ అనేది వ్యక్తి స్వాతంత్రాన్ని దెబ్బతీసేది. కేవలం ఇక్కడ ఉగ్రవాద చర్యలు, దేశ విస్తృత ప్రయోజనాల్లో అది సబ్జెక్టు కన్సర్న్ ఉన్న రూల్ ప్రకారం చేసే ఈ యొక్క కార్యక్రమాన్ని అధికారం తమదని పర్మనెంట్ అనుకొని ఇష్టం వచ్చినట్టు ఆ నిజాం పరిపాలనకు కూడా తలంపే రీతిలో ఈ రకమైన స్వేచ్ఛకు భంగం కలిగించిన ఈ ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడిచినటువంటి ఈ ఉదంతం పైన సమగ్ర దర్యాప్తు కోరుతూ భారతీయ జనతా పార్టీ ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావోత్సవాల్లో కూడా నేను ఇంతకుముందు మనం చేసినట్టు భారతీయ జనతా పార్టీ పాత్రని, సుష్మా స్వరాజ్ గారి పాత్రని మరి కాకినాడ తీర్మానంలో అప్పటి నుంచి వస్తే కూడా ఒక గణనీయమైనటువంటి పాత్ర బీజేపీ వహించింది. ఎక్కడ నామకే పేరుకు కూడా ఎక్కడ తలవలేదు నిన్న ముఖ్యమంత్రి గారు కానీ అనేక మంది ఇదేదో వాళ్ళు ఏదో సాధించినట్టు అనేక మంది కృషి ఫలితంగా 6 దశాబ్దాల పోరాటం ఇది. వాళ్ళందరినీ కూడా సముచిత రీతిలో ముఖ్యంగా సుష్మా స్వరాజ్ వారిని కూడా గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ఉన్నంత వరకు. ఆ రకంగా మరి అనేక సమస్యలతో ప్రజలు ఇవాళ కొట్టుమిట్టాడుతుంటే దాన్ని డైవర్ట్ టెక్నాలజీ ఉపయోగించి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. ఏదేమైనా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా తీవ్రమైన చర్యగా దీన్ని భావిస్తూ సమగ్ర దర్యాప్తు డిమాండ్ చేస్తాం.
మనం చూసాం task force additional DGP Bhujangarao చెప్పిన వాస్తవాలు. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడారో వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అంటే ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్, భయభ్రాంతులకు గురి చేయడం. ఎట్లా స్పందిస్తారు ఈ అంశం పట్ల?
అన్ని విషయాలు మీడియాలో వచ్చింది, సోషల్ మీడియాలో రోల్ అవుతుంది. ఇంత గగురుపాటు చెందే విషయాలు వ్యక్తిగత జీవితాల్లో కూడా తొంగి చూడటం క్షమించరాని నేరం. కాబట్టి చట్టపరంగానే మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరి లేకపోతే ప్రజా ఉద్యమం, న్యాయ ఉద్యమం అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళి ఏ రకంగా చేయాలా రాబోయే రోజుల్లో ఒత్తిడి పెంచుతుంది.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ నాయకుల ఇళ్లలోకి వెళ్ళి సోదాలు చేసి అక్కడి నుంచి కూడా డబ్బులు రికవరీ చేశారు. ఈ వాళ్ళకి నచ్చని నాయకుల డబ్బులు కూడా రికవరీ, ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళింది, దాన్ని వెలికి తీయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుందా?
అది భారతీయ జనతా పార్టీ అనే కాదు, చట్ట ప్రకారం చట్టాన్ని ఎప్పుడూ కూడా గౌరవించేది Bharatiya Janata Party, law of land. మరి అప్పుడు నయీం ఉదంతం ఏమైందో తెలియదు, ఆ డైరీలు ఏమైనాయో తెలియదు, అనేక ఉన్న విషయాలు. అందుకే ఒక సమగ్ర ఏజెన్సీ సిట్టింగ్ జడ్జి అన్నా సిబిఐ అన్నా relevance. Okay.
Thank you sir. అది పరిస్థితి. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది అనైతికం. ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ చేయడం, రాజకీయ నాయకులను భయభ్రాంతులకు గురి చేయడం, రికవరీ చేసిన సొమ్ము ఎక్కడ డిపాజిట్ చేశారో చెప్పకపోవడం, ఇవన్నీ కూడా వెలికి తీయాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీ గతంలో చెప్పినట్టుగా ఈ విషయంలో పారదర్శకంగా వ్యవహరించాలి అనే ఒక డిమాండ్ను కూడా బీజేపీ సీనియర్ నాయకులు పొంగులేటి సుధాకర్ రెడ్డి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.